శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. పెళ్ళిళ్ళు గుర్తుకొచ్చేది, పెళ్ళిళ్ళు అంటే మంచి విందు భోజనం గుర్తొస్తుంది. భోజనాల విషయంలో కూడా ఈ మధ్యన మెనూ ఎలా ఉంటుంది అంటే, పూర్వకాలంలో ఏంటంటే క్యాటరింగ్ సిస్టమ్ కాకుండా మామూలు అక్కడే వచ్చి చేసేవాళ్ళు. ఈ మధ్యన క్యాటరింగ్ ఇస్తే అన్నీ కూడా మనకు ఎవరో చేసి తీసుకొచ్చి పెట్టేస్తున్నారు. భోజనాలు పెట్టేటటువంటి విధి విధానం ఏంటంటే, పూర్వకాలం నుంచి ఒక ఆసనం వేసి, అందరికీ ఆసనం వేసి చక్కగా అరటాకు భోజనము, లేకపోతే మూతగాకు ఇస్తరాకు భోజనము ఇలాంటివి వడ్డించేవాళ్ళు. కూర్చుంటే వాళ్ళు వడ్డించేవాళ్ళు వచ్చేసి మిగతా వాళ్ళు. ఇప్పుడు ఏంటంటే వడ్డించే వాళ్ళ దగ్గరికి భోజనం చేసేవాళ్ళు వెళ్ళాలి, బఫే భోజనాలు. దీనివల్ల ఏం జరుగుతుంది, పెళ్ళి కానీ ఇంకా ఇతర గృహప్రవేశాలు కానీ ఏదైనా కానీ దీనివల్ల ఏం జరుగుతుంది అంటే, ఇప్పుడు అన్నం పెట్టినప్పుడు వాళ్ళు తృప్తి పడతారు. తృప్తి పడినప్పుడు యజమానికి మంచి జరుగుతుంది, అన్నదాన ఫలితం వస్తుంది. దాని శాస్త్రీయ పద్ధతిలో భోజనం పెట్టని కారణంగా వాళ్ళకు ఆశించినంత ఫలితాలు రావు. ఎందుకు అంటే అది చేయవలసినటువంటి పద్ధతి ప్రకారం చేయలేరు కనుక. కాబట్టి వీలైనంత వరకు ఏం చేయాలంటే కూర్చొని భోజనాలు పెట్టడానికి ప్రయత్నం చేయాలి. కనీసం పూర్తి నేల మీద కూర్చోకుండా కుర్చీలు వేసి ఒక టేబుల్ వేసి కూర్చొని పెట్టి భోజనం చేస్తే వంద శాతం ఫలితం రాకుండా కనీసం ఒక అరవై డెబ్బై పర్సెంట్ ఫలితం అని వస్తుంది. నిలబడి భోజనం చేయడం వలన భోజనం చేసిన వాడికి సమస్య, పెట్టిన వాడికి కూడా సమస్యనే. నిలబడి ఇస్తరాకును పట్టుకొని భోజనం చేయడం వలన అసౌకర్యంగా ఉంటుంది, అలాగే తృప్తిగా మనం భోజనం చేయలేము. ఒకటేంటంటే కూర్చొని తిన్నప్పుడు ఉన్నటువంటి సౌకర్యము నిలబడి తినడం వల్ల ఉండదు, అది అందరికీ తెలుసు. అలాగే భోజనం అంటే చాలా పవిత్రమైనటువంటిది. భోజనం చేతనే మనం అందరం కూడా బతుకుతున్నాం, జీవిస్తున్నాం. అలాంటి భోజనాన్ని మనము పవిత్రంగా చూడకుండా ఈరోజు అపవిత్రంగా కూడా భావిస్తున్నట్లే ఓ విధంగా. ఎందుకంటే చెప్పులు వేసుకొని షూ వేసుకొని మనం భోజనం చేస్తున్నాం, నిలబడి భోజనం చేస్తున్నాం. కాబట్టి వీటి వలన కూడా మనకి అనర్థాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. నిలబడి భోజనం చేసేదానికి కూర్చుని భోజనం చేసేదానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఒకటి ఏంటంటే నిలబడి భోజనం చేయడం వల్ల కూడా జీర్ణ వ్యవస్థ సరిగ్గా జరగదు. కూర్చొని భోజనం చేసినంత పద్ధతి ప్రకారంగా అలా ఉండదన్నమాట. కాబట్టి ఎవరైతే నిలబడి భోజనం చేస్తున్నారో వాళ్ళకి అనారోగ్య సమస్యలు వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మనము వీలైనంత వరకు బఫే సిస్టాన్ని మానివేసి వీలైనంత వరకు, పూర్తిగా నేను అన్ని చోట్ల అని చెప్పట్లేదు, వీలైనంత వరకు అది ఉపేక్షించడం మంచిది. కాబట్టి మీరు ప్రయత్నపూర్వకంగా దీన్ని అలవాటుగా చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. శుభం భూయాత్.